అందరూ విధి అంటారు కదా, ఇది విధిరాత, మనం ఎవరు మార్చలేమని. దేవుడు రెండుటిని పెట్టాడు. మన విధి ఏమిటనేది రెండు భాగాలుగా చూడొచ్చు. ఒకటి మరణము, రెండొకటి జీవము. ఒకటి ఆశీర్వాదము, రెండవది శాపము. ఈ రెండిట్లోనే మనిషి యొక్క విధి ఏమిటో తెలుస్తుంది. మంచి చెడు అంటే ఆశీర్వాదించబడాలా, శపించబడాలా. అంటే కొంతమంది శాపగ్రస్తంగా బ్రతకాల్సి వస్తుంది, కొంతమంది ఆశీర్వాదకరంగా అందరికీ కొరకు జీవిస్తారు. దేవుడు రెండే రెండు విషయాలు పెట్టాడు, అదే విధి. నువ్వు మంచిగా బ్రతికితే ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ ఇష్టానుసారంగా బ్రతికితే శాపగ్రస్తంగా ఉంటావు. దానిని బట్టి నీ జీవితము ఆధారపడి ఉంటుంది అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇదంతా వినిన తర్వాత మనము దేవుని కట్టడలను అనుసరించి నడుచుకుని ఉండవలసిన వారము, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించవలసిన వారము. ఆఖరిగా అదే మాట అంటాడు కింద, గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును అంటున్నాడు. దేవుడు తీర్పులోనికి తెచ్చే అంశాలు ఉన్నాయి. ఒకటి మంచి అయినా చెడైనా విమర్శ దినము ఒకటి ఉంటది. మనిషికి దేహానికి చావు ఉంది కానీ ఆత్మకి ఎన్నడూ చావు లేదు. ఆత్మ ఎప్పుడూ చనిపోదు, అది నిత్యము జీవిస్తూ ఉంటది. ఒక విషయం ఏంటంటే, అనసూయమ్మ గారు అంటే ఇక్కడ మనం చూస్తున్న దేహం కాదు, వారు వెళ్ళిపోయారు, వారు విడిచి వెళ్ళారు. అందుకని ఎవరైనా వచ్చినప్పుడు ఎప్పుడు పోయారు, ఆఖరిగా ఏమన్నా చెప్పారా, ఎలా జరిగింది, ఏ సమయంలో వెళ్ళిపోయారు, ఎన్నింటికి జరిగింది అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే మాట్లాడతారు. అని ఎవ్వరు కూడా అక్కడే ఉంది కదా వెళ్ళిపోయింది అంటారేంటి అనే మాట ఎవరు అన్నారు. ఎందుకంటే ఇక్కడున్న ఆమె నిజం కాదు, ఈమె వెళ్ళిపోయింది, ఆమె నివాసం ఇది. ఆ నివాసము శిథిలమైన తర్వాత ఇక నివాసంలో ఆమె ఉండడానికి ఇష్టపడదు. ఎందుకనే శిథిలమైపోయిన నివాసాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఎక్కడి నుండి వచ్చిందో ఆ దేవుని యొద్దకే చేరుకుంది ఆవిడ. కాబట్టి ఆమె దేవుని ఎదుట నిలబడినప్పుడు, తీర్పులోనికి తీసుకొచ్చినప్పుడు, అది మంచైనా చెడైనా దేవుడు విమర్శించినప్పుడు తీర్పులోనికి వారి క్రియలను దేవుడు తీసుకుంటాడు. అలాగే మన జీవితంలో కూడా మనం కూడా దేవుని ఎదుట నిలబడినప్పుడు మనం చేసే ప్రతి పని కూడా దేవుని ఎదుట విమర్శ ఉంటుంది, దేవుని ఎదుట తీర్పు ఉంటుంది. కాబట్టి దేవుని మాటలు వినే మనం కూడా ఈ లోకంలో దేవుడు మనకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు. ఆయన చెప్పినది ఏమీ లేదు. దేవుడు నువ్వు తండ్రిగా ఉంటే పిల్లల విషయంలో, భార్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి. నువ్వు బిడ్డగా ఉంటే తల్లిదండ్రుల విషయంలో బాధ్యతగా ఉండాలి. నీ జీవితంలో నీకు ఏ బాధ్యతలు అయితే నీకు అప్పగించాడో ఆ బాధ్యతల్లో నువ్వు సక్రమంగా ఉండాలి. ఇదే దేవుడు చెప్పిన విధి. అందులో సక్రమంగా లేకుండా మన ఇష్టానుసారంగా ఉన్న వారికి ఖచ్చితంగా దేవుని తీర్పు దినమున భయంకరమైన పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది.
అందుకని చాలా మంది అంటారు, మనం ఏమి చేయలేకపోయినా దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు అంటారు. కాబట్టి దేవుడు ఆయన అందరినీ చూసేవాడు, అందరినీ విమర్శలోకి తీసుకుని రాగలిగిన సమర్థుడు. కాబట్టి మనమందరం దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే వారంగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విమర్శ చేసే ఆ సమయంలో ప్రభువు నిల ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆ విమర్శ దినంలో మనం ఉండవలసిన వారమే. కాబట్టి దేవుని మాటలు విన్న మనల్లో కూడా ఏమైనా మార్పు లేని జీవితం ఉంటే, ఇంకా కోపం ఉన్నా, అసూయ ఉన్నా, ద్వేషం ఉన్నా, రాగద్వేషాలు ఏమైనా పెట్టుకుంటే విడిచిపెట్టేయాలి. వ్యసనాలకు బానిసలైన వారికి ఒక మాట, మీ వ్యసనం మీ జీవితాన్ని నాశనం చేస్తుంది, దాన్ని విడిచిపెట్టండి. అప్పుడే దేవుడు మీ జీవితములను ప్రత్యేకంగా మలుస్తాడు. ఓ ప్రత్యేకమైన వ్యక్తులుగా మీరు ఉంటారు.